Hi friends, welcome back to our channel The Friends Kitchen. ఇవాళ మనం చేసుకోబోయే recipe simple mutton keema fry. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. మటన్ కీమా హాఫ్ కేజీ తీసుకున్నాను, ఒక కప్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాను, ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను, 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మిర్చి పౌడర్ తీసుకున్నాను, 2 స్పూన్స్ ఆఫ్ జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నాను, 1 స్పూన్ ఆఫ్ పసుపు అండ్ 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ తీసుకున్నాను అండ్ కొంచెం కొత్తిమీర. సింపుల్గా ఏం స్పైసెస్ లేకుండా సింపుల్గా ఎలా చేసేసుకుందాం చూసేద్దామా, వచ్చేయండి. ఫస్ట్ మనం ఇందులోకి ఆయిల్ వేసుకోకుండా మటన్ మొత్తం దీంట్లో వేసేసుకుంటున్నాను, కీమాన్ మొత్తం. ఇందులోనే మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాం, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అండ్ ఆల్సో సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాం మనం ఇందులోకి. ఇప్పుడు ఇందులో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో 2 tablespoons of ginger garlic paste మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ లేకుండానే ముందుగా మిక్స్ చేసుకొని మనం కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా హ్యాండ్తోనే మొత్తం మిక్స్ చేసుకుంటే దాని మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఏదైతే ఉందో మొత్తం మటన్ కీమాకి పడుతుందన్నమాట. స్పూన్తో అలా మిక్స్ చేస్తే మనకి మొత్తం మటన్లోకి వెళ్ళదు కాబట్టి మనం హ్యాండ్తో మిక్స్ చేసుకుంటేనే చాలా మంచిగా లోపలికి వెళ్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మొత్తం ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ కీమా ఏదైతే ఉందో దానిలోని వాటర్ అదే కుక్ అయిపోతుంది అనమాట. సో మనం ఎక్స్ట్రాగా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలానే మధ్యలో మధ్యలో మిక్స్ చేస్తూ అది మొత్తం కంప్లీట్గా 80% కుక్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేస్తూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. ఇలా లిడ్ పెట్టుకుంటే దానిలో ఉన్న వాటర్తో పాటు మటన్ కీమా మొత్తం కుక్ అవుతుంది అనమాట. స్లోగా కుక్ అవుతుంది, స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది. సో మనం వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు, దాని లోపల మటన్ లోపల ఉన్న వాటరే మనకి దాంతోనే కుక్ అవుతుంది మటన్. సో ఒక్కసారిగా ఇలా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి, ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, లిడ్ ఓపెన్ చేసి చూసుకుందాం. ఓ నైస్, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాయి. సో ఈ టైంలో మనం ఏమేమి యాడ్ చేసేసుకుందాం చూసేయండి. ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అంతా కూడా వెళ్ళిపోయాయి. ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోయింది మటన్ కీమా. సో ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకు ముందు అసలు ఆయిల్ ఏం యాడ్ చేయలేదు, ఈ మూమెంట్లో మనం ఆయిల్ యాడ్ చేస్తున్నాం. 1 కప్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేసేసాం. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఆయిల్ వేసాము మనం. ఒక 1 మినిట్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి మటన్. ఇందులోనే మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం. ఒక 5 స్లైసెస్ చాలండి. ఇలా మిక్స్ చేసేసుకోండి మొత్తం. ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది, దానికోసం వెయిట్ చేద్దాం. లో ఫ్లేమ్లో ఉంచేయండి, సో that మాడకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మొత్తం ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇందులోకి మనం 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసుకుంటున్నాము. అండ్ కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాం. మనం ఇందులోకి ఎలాంటి స్పైసెస్ కానీ ఏవి వేయట్లేదు, సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీస్ వేసాం దీంట్లో. ఇలా మిక్స్ చేసేసుకోండి మొత్తం. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, అసలు మనం ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయలేదు. మటన్లో ఉన్న వాటర్తోనే మొత్తం మటన్ మొత్తం కుక్ అయిపోయింది మనకి. 10 to 15 మినిట్స్లో మనకి ఈ రెసిపీ అనేది అయిపోతుంది. సో సింపుల్గా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా కానీ ఫ్యామిలీ అయినా కానీ.
ఈ టైంలోనే మనం ఇంకేమైనా సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా పడుతుందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. సో నాకైతే మొత్తం సాల్ట్ అండ్ కారం అన్నీ మంచిగా పట్టాయి. సో ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క 2 మినిట్స్ ఆగి ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, మొత్తం రెసిపీ రెడీ అయిపోయింది. స్పైసెస్ ఏం యాడ్ చేయలేదు మనం, సింపుల్గా జస్ట్ పసుపు, కారం, సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ తప్ప మనం ఇందులో ఏమీ యాడ్ చేయలేదు. సో సర్వ్ చేసేసుకొని చూసేద్దాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సో ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో మేము చూపించేస్తాము. Please do like, share and subscribe to the Friends Kitchen channel. And ఇది బగారాలోకి సర్వ్ చేసుకోవచ్చు, వైట్ రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, లేదా రసంలోకి కూడా కీమా ఫ్రై సర్వ్ చేసుకోవచ్చు. So thank you so much for watching my video. Please do like, share and subscribe, and also comment, and also try చేసి మాకు ఫొటోస్ కూడా పెట్టండి. Thank you friends.